ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రం, అది ఆర్థిక రంగం మీద ప్రవేశపెట్టారు. దాన్ని కొంత మనం విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ శ్వేతపత్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి స్లైడ్స్లో ఒక సమాచారం ఏమిటి అంటే, ఆయన చెప్పింది 31/3/2019 నాటికి, అంటే సింపుల్గా చెప్పాలి అంటే 2019లో తెలుగుదేశం ప్రభుత్వం గద్దె దిగే నాటికి లేదా ycp ప్రభుత్వం వచ్చే నాటికి ఆ రోజుకు ఉన్నటువంటి అప్పు 3,75,295 కోట్లు అని చెప్పి ఇచ్చారు. అయితే దానికి ఎంత ఇచ్చినటువంటి దాంట్లో 12/6/2024 నాటికి, అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారం చేపట్టబోయే నాటికి andhrapradesh కు ఉన్నటువంటి డెట్ అండ్ లయబిలిటీస్ అంటే అప్పులు చెల్లింపులు అన్నీ కలిపి 9,74,506 కోట్లు చెప్పారు. ఈ మొత్తాన్ని ఆ స్లైడ్లో కింద రాసింది ఏంటంటే, andhrapradesh అప్పు ఎంత అంటే 9,74,556 కోట్లు అని చెప్పని ఇచ్చారు. దీన్నే కొద్దిగా విశ్లేషించుకుంటే మనకి ఇందులో ఉన్న విషయం ఏంటో అర్థమవుతుంది. మొదటిది, నిజానికి ప్రభుత్వ రుణంగా తీసుకున్నటువంటిది అంటే అప్పుగా తీసుకున్నటువంటిది 4,38,278 కోట్లు. అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో గట్టిగా చెప్పాలి అని చెప్పానంటే 1,00,000 కోట్లు కూడా లేదు. టోటల్గా తీసుకున్నది చెల్లించింది పోను ఫైనల్గా నికరం 1,00,000 కోట్లు కూడా అదనం లేదు. మొత్తం 4,38,278 కోట్లు అని చెప్పాలి. ఆ తర్వాత కొంత కార్పొరేషన్స్ ద్వారా తీసుకున్నది, అంటే కార్పొరేషన్కి ప్రభుత్వం గ్యారంటీ ఉండి ఇస్తుంది, దాంట్లో కూడా కొంత అమౌంట్ కార్పొరేషన్ల ద్వారా ఏదైనా లోన్లు ఇస్తే ఆ లోన్లు రికవరీ ఇవన్నీ ఉంటాయి. అది ఏదేమైనా అది ఒక 2,48,667 కోట్లు. మొత్తం కలిపితే 6,86,000 కోట్లు దాకా ఉంటుంది ఇది. ఇక మిగతాది మరి 6,86,000కు 9,74,000 కోట్లు ఉన్నాయి. మిగతాది 3 లక్షల చిల్లర ఎక్కడ అని చెప్పానంటే ఈ ఇందుట్లో చెప్పినటువంటిది పబ్లిక్ అకౌంట్స్ లైబిలిటీస్ 880,914 కోట్లు చూపించారు. పబ్లిక్ అకౌంట్స్ లైబిలిటీస్ అంటే ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్కి ఉద్యోగుల దగ్గర నుంచి ప్రావిడెంట్ ఫండ్ వస్తుంటుంది. ఆ వచ్చినటువంటి ప్రావిడెంట్ ఫండ్ వీళ్ళ దగ్గర ఉంటుంది, దాన్ని లైబిలిటీగా చూపిస్తారు. అంతేగాని వాళ్ళు ఏదో అర్జెంట్గా చెల్లిస్తారని కాదు. అలాగే ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. వాటన్ని పబ్లిక్ అకౌంట్స్ అంటారు, పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ అంటారు. ఈ పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ని అప్పుగా చూపించారు ఇందుట్లో. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఉంటుంది, ఈయనే కాదు, రేపు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి కూడా అది ఉంటుంది, ప్రతి సంస్థకి ఉంటుంది ఇది.
అలాగే due to civil supplies for subsidy, అంటే ఇప్పుడు ఈ రేషన్ దుకాణాలకి వీటన్నిటికీ కూడా ఆ సబ్సిడీ అమౌంట్ అనేటువంటిది చెల్లించాలి. ఈయన దిగిపోయినాడుగా 36,000 కోట్లు దానికి చెల్లించాలి. అది కూడా ఎలా ఉంటుందంటే ఈ రేషన్ దుకాణాలకి ఇచ్చే బియ్యం కానీ ఇవన్నీ ఎవరో టెండర్ వేసి పాడుకొని ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చి సప్లై చేస్తుంటారు, వాళ్ళు తర్వాత బిల్లులు పెట్టుకుంటుంటారు, వాటికి ఇవ్వాలి. అంటే ఒక క్రమ పద్ధతిలో ఇచ్చుకుంటూ వస్తుంటారు. దాన్ని కూడా ఇప్పుడు దీంట్లో మన అప్పుగా చూపించారు. అది ఎవరున్నా ఉండేటువంటి పరిస్థితి అది. తర్వాత పవర్ సెక్టార్. పవర్ సెక్టార్ అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి గవర్నమెంట్ కొంతమందికి సబ్సిడీ ఇస్తుంది. ఉదాహరణకి రైతులకి ఫ్రీ కరెంట్ ఉంది, అలాగే ఒక 300 యూనిట్ల లోపు వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఉంది. ఇట్లా ఉన్నటువంటి కొన్ని ఆ సబ్సిడీ అమౌంట్ని, వాళ్ళు ఇచ్చిన సబ్సిడీ అమౌంట్ని ఆ సంస్థకి గవర్నమెంట్ చెల్లించాలి. ఇది 34,267 కోట్లు ఉంది. మరి అదే అప్పు ఎలా అవుతుంది? కానీ దాన్ని కూడా అప్పుగా తీసుకొచ్చి దీంట్లో చూపించారు. ఇవి కాకుండా outstanding dues to vendors and schemes అన్నాయి. ఈ వెండర్స్ స్కీమ్స్ అంటే ఏం లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక 100 కంప్యూటర్లు గవర్నమెంట్ ఉందనుకోండి, ఈ 100 కంప్యూటర్లకి ఒకే రోజు డబ్బులు కట్టరు. మనం కనుక కంప్యూటర్ కొనుక్కోవాలంటే షాప్కి వెళ్తే డబ్బులు ఇస్తే కంప్యూటర్ ఇస్తాడు. కానీ గవర్నమెంట్కి ఇచ్చేటప్పటికి ముందు ఇచ్చి వాళ్ళ దగ్గర బిల్లులు పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటారు. అలా చెల్లించాల్సినటువంటి, అంటే గవర్నమెంట్ ఖజానా నుంచి అది అప్పు కాదు, చెల్లించాల్సినటువంటి బిల్లులు, మనం కట్టేటువంటి పన్నుల నుంచి వాటి నుంచి చెల్లించాల్సినటువంటి బిల్లులు ఇవన్నీ, వాటిని తీసుకొచ్చి కూడా ఈ అప్పుల్లో చూపించారు. ఇట్లా ఇవన్నీ చూపించుకుంటూ వచ్చి మొత్తం 9,74,556 కోట్లు ఇది మొత్తం అప్పు అని చెప్పని కింద రాశారు. కానీ ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయే నాటికి ఆ రోజుకి కూడా ఉన్నటువంటి డెట్ లైబిలిటీ అంటే అప్పు లైబిలిటీస్ మొత్తం కనుక ఏది చూపించినట్టయితే దేనికి ఎంత ఉండేదో తెలిసి ఉండేది. నాకు గుర్తున్నంత వరకు మన గతంలో మన ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇట్లా స్లైడ్స్ కాకుండా జనరల్గా చెప్పాడు, గత గవర్నమెంట్ చేసిపోయినటువంటి అప్పులు 80,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సినవి ఉన్నాయి, వాటిని మేము చెల్లిస్తున్నాము అని చెప్పాడు. ఇంకా ఎన్ని ఉన్నాయి అంటే టూకీగా చెప్పాడు ఆయన. కానీ అది కూడా కనుక డెట్ లైబిలిటీస్ కలిపి మొత్తం చూపించినట్టయితే ఈ ఫిగర్స్కి వ్యాలిడిటీ అనేటువంటిది ఉండేది. ఇప్పుడు ఎలా కనపడుతుంది ఫిగర్స్ అంటే, ఆయన కాలంలోనేమో అప్పు వరకే చూపించి ఈయన కాలంలో రొటీన్గా జరిగేటువంటి ప్రభుత్వ చెల్లింపులు కూడా దాంట్లో కలిపేసేసి మొత్తం అప్పుగా చూపించడం అనేటువంటిది ఇందులో కనపడింది. కాబట్టి ఇది వాస్తవమైంది కాదు. ఇప్పటికైనా సరే మళ్ళా ఒకసారి దాన్ని ప్రభుత్వము ప్రజల ముందు మళ్ళీ ఆ రోజున డెట్ ఎంత ఉంది, లైబిలిటీస్ ఎంత ఉన్నాయి అవి కూడా బయట పెట్టింటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి తప్పు ఏమిటి అనేటువంటిది కూడా ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి అది చేయాల్సినటువంటి అవసరం ఉంది.